హాయ్ వ్యూవర్స్, తల్లిపాలు బిడ్డకు చాలా శ్రేష్టమైనవి. బిడ్డకు తేలికగా జీర్ణమయ్యే అన్ని పోషకాలు వాటిలో ఉంటాయి. బిడ్డకు రోగనిరోధక శక్తిని ఇవ్వడమే కాక తల్లి కూడా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. పిల్లల మానసిక శారీరక ఎదుగుదలకు తల్లిపాలు ఎంతగానో సహాయపడతాయి. తల్లిపాలు బిడ్డకు ఎంత మేలు చేస్తాయన్నది అందరికీ తెలిసిందే. చిన్నారుల్లో వచ్చే అన్ని రకాల రక్త సంబంధమైన క్యాన్సర్లకు తల్లిపాలు నివారిస్తుంది. అసలు పిల్లలకు తల్లిపాలు ఎంతకాలం ఇవ్వాలి? ఒకవేళ తగినంత కాలం పిల్లలకు తల్లిపాలు ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? కొంతమందికి పాలు చాలా తక్కువ వస్తాయి. అటువంటి వారు ఏ ఫుడ్స్ తింటే పాలు బాగా వస్తాయి? ఒకవేళ పిల్లలు పాలు తాగకపోతే ఏం చేయాలి? తల్లిపాలు గురించి అందరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. అయితే అంతకంటే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి పుట్టిన బిడ్డకు తప్పనిసరిగా 6 నెలల వరకు పాలు ఇవ్వాలి. బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే 1 సంవత్సరం లేదా కనీసం 10 నెలల వరకు కూడా పాలు ఇవ్వడం మంచిది. చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్లో లుకేమియా వంటి రక్త సంబంధమైనవి దాదాపు 30% ఉంటాయి. కనీసం 6 నెలల పాటైనా తల్లిపాలు తాగిన పిల్లల్లో ఇలాంటి బ్లడ్ క్యాన్సర్లు వచ్చే అవకాశాలు 14% నుంచి 19% వరకు తగ్గుతాయని దాదాపు 18 రకాల అధ్యయనాల్లో తేలింది. అంతేకాదు, sudden infant death syndrome, gastrointestinal infections అంటే ఉదరకోశ వ్యాధులు, చెవి ఇన్ఫెక్షన్ల వంటి వ్యాధులను తల్లిపాలు నివారిస్తాయని పరిశోధనలో తేలింది. ఇలా చాలా కాలం పాటు తల్లిపాలు తాగిన పిల్లలకు భవిష్యత్తులో స్థూలకాయం, పచ్చకామెర్లు, డయాబెటీస్ వచ్చే రిస్క్ కూడా చాలా తక్కువ. తల్లిపాలు బిడ్డకు ఔషధం లాంటివి. పుట్టిన బిడ్డకు ప్రతి 2-3 గంటలకు ఒకసారి తప్పనిసరిగా తల్లిపాలు ఇవ్వాలి. ఒకవేళ శిశువు గాఢ నిద్రలో ఉంటే ప్రతి 4 గంటలకైనా పాలు ఇవ్వాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తల్లి బిడ్డకు కనీసం 5 నిమిషాల వరకు పాలు పట్టాలి. పెరుగుతూ ఉండే బిడ్డకైతే 10 నుండి 15 నిమిషాల పాటు పాలిస్తే మంచిది. ఇటీవల జరిగిన ఒక సర్వేలో 77% మంది తల్లులు మాత్రమే తమ శిశువులకు పాలు ఇస్తున్నారని తేలింది. వారిలో కూడా తల్లిపాలు ఇవ్వటం అయితే మొదలు పెడుతున్నారు, కానీ బిడ్డకు 6 నెలల వయసులోపే 36% మంది పాలు ఇవ్వడం మానేస్తున్నారని తేలింది. అయితే అమెరికన్ అసోసియేషన్ ఆఫ్ పీడియాట్రిషియన్స్ సంస్థ బిడ్డలకు పూర్తిగా 1 సంవత్సరం వయసు వచ్చే వరకు తల్లిపాలు ఇవ్వాలని సిఫార్సు చేస్తుంది.
బిడ్డల అనారోగ్యానికి గురై మరణించిన వారిలో చాలామంది తల్లిపాలు ఇవ్వడం త్వరగా ఆపేయడమే కారణంగా చెప్తున్నారు. తల్లిపాలు బాగా ఉత్పత్తి అవ్వాలంటే శరీరంలో కొవ్వు నిల్వలు కొంతమేరకు సహకరిస్తాయి. అయితే బిడ్డకి అధికంగా పాలు కావాలంటే తల్లికి మంచి శక్తినిచ్చే క్యాలరీలు అందించాలి. తల్లిపాలు ఇవ్వడం మొదలయ్యేసరికి మహిళల్లో క్యాలరీలు గతంలో కంటే బాగా తగ్గుతాయి. కనుక తల్లికి పాలు బాగా పెరిగేటందుకు మంచి గింజ ధాన్యాలు, పప్పులు పెట్టాలి. ఎక్కువగా తాజా పండ్లు, కూరలు కూడా తినాలి. తల్లిపాలు తాగే శిశువుకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు. కొందరి తల్లులు సరిగ్గా పాలు రావు. అటువంటి వారు వచ్చిన మేరకు తల్లిపాలిచ్చి దాని తర్వాత తక్కువైతే బాటిల్తో పాలు పట్టవచ్చు. ఇక తల్లి అస్సలు పాలివ్వకపోతే శిశువులకు మోకాళ్ళు వంకర తిరగడం వంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. శిశువులు తల్లిపాలు తాగుతూ ఉంటే వైరస్ ఇన్ఫెక్షన్స్, అలర్జీ మొదలైన శిశు సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటాయి. నిజానికి తల్లిపాలలో ప్రొయాక్టివ్ యాంటీబాడీస్ ఉంటాయి. దీంతో శిశువులో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. బిడ్డ ఆకలితో ఏడ్చిన వెంటనే సులభంగా తల్లి తన పాలివ్వచ్చు. తల్లి పిల్లలకు పాలివ్వడం వల్ల తల్లికి కూడా చాలా ప్రయోజనాలున్నాయి. బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తుంటే స్త్రీలకు వెంటనే ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. పాలివ్వడం మూలంగా తల్లిలో పెద్దదిగా ఉన్న గర్భాశయం తిరిగి మామూలు సైజుకు చేరుకుంటుంది. మొదటి కాన్పు జరిగే గర్భిణీలకు బిడ్డలకు పాలిచ్చే విషయంలో ముందుగానే మానసికంగా సిద్ధం చేయాలి. 7 నెలల గర్భంతో ఉన్నప్పుడే వారికి పుట్టిన శిశువులకు వెంటనే పాలివ్వాలని చెప్పాలి. దీనివల్ల ఆమెలో ఉన్న అపోహలను తొలగించేందుకు ప్రయత్నించాలి. తల్లిపాలు మానవ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఎంతగానో సహాయపడతాయి. తల్లికి పాలు బాగా పెరిగేటందుకు తీసుకోవాల్సిన ఆహారంలేంటో ఇప్పుడు చూద్దాం. అధికమైన ప్రోటీన్స్, విటమిన్లు, కాల్షియం, ఐరన్ ఉండే ఆహారం ఎక్కువ తీసుకోవాలి. పోషకాలు గల పెరుగు, బ్రకోలీ, బ్రెడ్, ఉడికించిన మొలకలు, పన్నీర్ వంటివి కూరలు తినాలి. బరువు పెరగని, కొవ్వు తక్కువగా ఉండే పాల ఉత్పత్తులు తీసుకోవాలి. నెయ్యి అస్సలు వాడకూడదు. ప్రోటీన్లు అధికంగా ఉండాలంటే మాంసం, చేపలు, కోడి మాంసం, కోడిగుడ్లు, జున్ను, పెరుగు, ఇతర ఆరోగ్యకర పదార్థాలు ఇవ్వాలి. ఐరన్, ప్రోటీన్ అధికంగా ఉండే కాయధాన్యాలు, ఉడికించిన బీన్స్, పచ్చి బఠానీలు తినాలి. ఫోలేట్ అధికంగా గల పచ్చటి ఆకుకూరలైన గోంగూర, క్యాబేజ్, మొలకలు మొదలైనవి తప్పనిసరిగా తినాలి. పండ్లు, టొమాటోలు, బెర్రీస్, క్యాప్సికమ్, బంగాళదుంపలు మొదలైనవి తల్లికి విటమిన్ సి అందిస్తాయి. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండే గుమ్మడి, క్యారెట్లు మొదలైనవి ఎక్కువగా తీసుకోవాలి. బిడ్డ ఆహారం మీపై ఆధారపడి ఉంటుంది కనుక బిడ్డ జీర్ణ వ్యవస్థకు హాని కలిగించే మసాలా తిండ్లు తినకూడదు. ఏ ఆహారం తింటే బేబీకి అనారోగ్యం కలుగుతుందో గమనించి ఆ పదార్థాలు తినకూడదు. బేబీ కనుక పాలు తాగడం మానేస్తే మీరు తినే ఆహారం సరిగ్గా లేదని గుర్తించండి. చాక్లెట్స్, వెల్లుల్లి, దాల్చిన చెక్క, నిమ్మ, ద్రాక్ష, స్ట్రాబెర్రీస్, ఉల్లిపాయలు, క్యాబేజ్, ముల్లంగి, దోసకాయ మొదలైనవి పిల్లలు ఇష్టపడేవి కావు. కనుక వీటిని పాలు పట్టేవారు తినకండి. ప్రతిరోజు ఒక కప్పు కాఫీ లేదా టీ తాగడం మంచిది. ఇవి కనుక అధికంగా తాగితే వీటి ప్రభావం పిల్లలకు నిద్ర మీద పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.